ఐదులో నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో మనం మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఏర్పడింది కాబట్టి కాంగ్రెస్కి మనం స్పష్టంగా ఆనాడు కనీసం ఉమ్మడి కార్యక్రమంలో ఈ వంద రోజుల పని అనేది పని లేని వాళ్ళకి, గ్రామీణ పేదలకి కల్పించేటట్టు ఉంటేనే మీకు మద్దతు ఇస్తాము అని చెప్పి చెప్పడం వల్ల వచ్చినటువంటి చట్టం అది. రెండు వేల ఆరు నుంచి ఆ చట్టం అమలవుతా ఉంది. ఇప్పుడు పంతొమ్మిది ఇరవై సంవత్సరాల కాలం అవుతా ఉంది ఆ చట్టం అమలు కాబట్టి. నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ చట్టం అమలవుతూ వచ్చింది మొన్నటి దాకా, మొన్న డిసెంబర్ దాకా. ఇప్పుడు అకస్మాత్తుగా మొన్న ఈ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం చట్టాన్ని తొలగిస్తా ఉన్నాం, రద్దు చేస్తా ఉన్నాం. దీని స్థానంలో విబిజీ రామ్జీ అనేటటువంటి ఒక చట్టాన్ని తీసుకొని వస్తా ఉన్నాం అని చెప్పి చెప్పారు. అసలు వినటానికి ఎంత బాగుంటుంది అంటే, విబిజీ రామ్జీ చట్టం కింద మీరు చేసే పని ఏమిటి అంటే, ఇప్పుడు దాకా వంద రోజులు మాత్రమే పనిస్తా ఉన్నాము గ్రామీణ పేదలకి, ఇక నుంచి ఈ చట్టం ద్వారా నూట ఇరవై ఐదు రోజుల పని కల్పిస్తాము అని చెప్పేసి అని చెప్పారు. వంద రోజుల పని నూట ఇరవై ఐదు రోజులు చేస్తే ఆ చట్టాన్ని మనం ఆహ్వానించాలి, ఎవరైనా ఆహ్వానించాలి. కానీ ఇవాళ దేశంలో ఉన్నటువంటి అందరూ వ్యతిరేకిస్తా ఉన్నారు. ప్రత్యేకించి కమ్యూనిస్టులు, మార్క్సిస్టులుగా మనం తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకని? వంద రోజులది నూట ఇరవై ఐదు రోజులు చేస్తున్నాము అని చెప్పి అందులో పెట్టినటువంటి మాట నిజమే. కానీ వంద రోజులకి నూట ఇరవై ఐదు రోజులకి ఉన్న తేడా ఏమిటి అని అంటే, వంద రోజుల పని పని పొందేవాడి హక్కు. నాకు ఇవాళ ఈ ఊళ్ళో పని లేదు, పని చూపించండి అని అతను ఒక దరఖాస్తు పెట్టుకుంటే పని చూపించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, బాధ్యత ఉంది ప్రభుత్వం మీద, హక్కు ఉంది పని లేని పేద వ్యవసాయ కార్మికుడికి, కూలీకి. ఇప్పుడు ఈ చట్టంలో ఏమిటి అని అంటే, ఇది హక్కు కాదు, గవర్నమెంట్ దయాదాక్షిణ్యం. వంద రోజులు ఇవ్వచ్చు, తొంభై రోజులు ఇవ్వచ్చు, యాభై రోజులే ఇవ్వచ్చు, అసలు ఇవ్వకపోను వచ్చు. నూట ఇరవై ఐదు రోజులు ఇస్తానని చెప్పేసి అని చెప్పింది. కొన్ని కొన్ని చోట్ల నూట ఇరవై ఐదు రోజులు ఇవ్వచ్చు. ఎందు ఎక్కడ ఇవ్వచ్చు? తన రాజకీయ అవసరాలు ఎక్కడైతే ఉంటాయో, ఇప్పుడు రేపు బెంగాల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, అక్కడ నూట ఇరవై ఐదు రోజులు ఇవ్వచ్చు. కేరళలో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, తమిళనాడులో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి, అక్కడ నూట ఇరవై ఐదు రోజులు ఇవ్వచ్చు, మేమే ఇస్తున్నామని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. ఆ పాత చట్టాన్ని తీసేశారు కాబట్టి దాంట్లో భాగస్వాములైనటువంటి పార్టీలకి ఇది స్థానం లేదు, మేము కొత్తగా తీసుకొచ్చింది ఇది రామ్ చట్టం, వికసిత్ భారత్ Guarantee, rural Ajeevika mission guarantee అని చెప్పేసి అని ఆ చట్టం పేరు. ఎంత దుర్మార్గమైనటువంటి మార్పులు అందులో చేశారు అంటే, ఇంతకు ముందు వంద రూపాయల పని ఇస్తే ఈ వంద రూపాయల పని తొంభై రూపాయలు కేంద్ర ప్రభుత్వం చెల్లించేది, పది రూపాయలు మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాలి. అది కూడా మెటీరియల్ వర్క్ ఏదైనా చేస్తే ఉపాధి హామీ పథకం కింద ఒక బ్రిడ్జి కడితే, లేకపోతే సిమెంట్ వర్క్ ఏదన్నా చేయాల్సి వస్తే ఆ మెటీరియల్లో తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం చెల్లించాలి, పది శాతం రాష్ట్ర ప్రభుత్వాలు చెల్లించేది. ఇప్పుడు వచ్చిన కొత్త చట్టంలో ఏమిటి అని అంటే, అంతకుముందు మనుషులు చేసే కూలి పని, అది కాలువలతో వినా, చెరువులతో వినా, లేకపోతే రోడ్లు పోసినా, మట్టి పని చేసినా వందకి వంద రూపాయలు కేంద్రమే ఇవ్వాలి, అది గత నిబంధన. ఇప్పుడు ఏం చేశారు ఈ కొత్త చట్టంలో, మేము అరవై రూపాయలు ఇస్తాము, రాష్ట్ర ప్రభుత్వాలు నలభై రూపాయలు ఇవ్వాలి అని చెప్పేసి నిబంధన తీసుకొని వచ్చారు. అంటే ఒకటి, పని లేని పేదవాడికి పని కల్పించే హక్కుని తీసేశారు. రెండు, ఆ పని కింద కేంద్ర ప్రభుత్వం వంద రూపాయలు ఇవ్వాల్సి ఉంటే ఆ వంద రూపాయలని మేము అరవై ఇస్తాము, నలభై రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి అని చెప్పి దాన్ని మార్పు చేశారు. మూడవది ఏమిటి అని అంటే, పని ఏమి చేయాలో మేము నిర్ణయిస్తాం. ఇప్పుడు మొన్ననే మన రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. ఇంతకు ముందు గ్రామంలో ఉపాధి హామీ పథకం పని ఎక్కడ జరగాలి, ఏ ఏ ప్రాంతంలో పెట్టాలి, ఏ పని పెట్టాలి అనే నిర్ణయం గ్రామ పంచాయతీ కమిటీ చేసేది, పంచాయతీ పాలకవర్గం చేసేది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన మార్పు ఏమిటి? పని ఎక్కడ చేయాలో మేము నిర్ణయిస్తాం, ఏ పని చేయాలో కూడా మేమే నిర్ణయిస్తాం. బజారులో పని చేయాలనో ఆ బజారులో ఏం పని చేయాలో కూడా కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుందంట. ఈ చట్టాన్ని ఎట్లా నిర్వీర్యం చేయాలి అనేటటువంటి ఆలోచనల్లో భాగంగా పని మీద హక్కు లేకుండా, పని చేసేటప్పుడు నిధులు ఇవ్వకుండా, అసలు రాష్ట్రాలకి సంబంధం లేకుండా ఏకపక్షంగా దీన్ని తీసుకొని వచ్చి ఈరోజు కోట్లాది మంది తెలంగాణ రాష్ట్రంలో కోటి ఇరవై లక్షల మంది ఆధారపడి జీవిస్తా ఉన్నారు.